హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి ట్రెండింగ్లో ఉండే half sarees and crop tops కలెక్షన్స్ని share చేస్తున్నానండి. సో ఈ మధ్య కాలంలో బాగా యూస్ చేస్తున్నారు. వీటికి చాలా రకాల క్వాలిటీలు ఉన్నాయి, చాలా రకాల ప్రైజెస్ ఉన్నాయండి. మనమైతే ఈ వీడియోలో మ్యానుఫ్యాక్చరర్ నుంచి చూస్తున్నాము. సో ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మాత్రికా ఫ్యాషన్స్ వారి ద్వారా చూస్తున్నామండి. మనకి అమరావతి రోడ్ గుంటూరులో ఉంటారు మానస గారు. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. చాలా రకాల క్లాతింగ్స్ ఈఎంఐ దగ్గర ఓన్గా స్టిచ్చింగ్ అది చేయిస్తారండి. సో ఈ డ్రెస్ మనకు వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవే కాకుండా తన దగ్గర చాలా రకాల డిఫరెంట్ ప్యాటర్న్ చేస్తూనే ఉంటారు. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అంతా తన గ్రూప్లో ఇస్తారండి. చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి. ఇవైతే ఇంకా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. ఇవైతే కంప్లీట్లీ స్టిచ్డ్ అనమాట. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో మనకు గివ్ అవే ఇచ్చారండి. ఆ గివ్ అవే విన్నర్ని కూడా ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అలాగే ఈ వీడియో కూడా ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయాలి. మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయాలి. అండ్ ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న వెరైటీస్ అండి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ అయితే గ్రూప్లో ఇస్తారు. అండ్ చూడొచ్చు, ఇది గివ్ అవే విన్నర్ యొక్క క్లిప్పింగ్ అండి. And the lucky winner is Mounika గారు. కంగ్రాచులేషన్స్.
అండి నమస్తే, welcome to Matrika Fashions World. This is Manasa from Guntur అండి. సో ఈ వీడియోకి అయితే మీకు మంచి ఒక గివ్ అవే ఉంటుంది. లాస్ట్ వీడియో విన్నర్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోకి అయితే మంచి గివ్ అవే. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఈ లెహెంగాస్ అయితే అందరికీ తెలిసినవే అండి. Patola lehengas, very famous lehengas అనమాట. సో మీకోసం అయితే డెఫినెట్గా మేము ఆఫర్ ప్రైస్లో ఇవ్వాలి కదా. సో ఆఫర్ ప్రైస్లో అయితే డెఫినెట్గా ఇవ్వడానికి మీ మీ దగ్గరికి కూడా తీసుకొచ్చేసామన్నమాట. Pure patola lehengas. So border కూడా చూడండి, మంచి బ్లూ అండ్ నావీ బ్లూ అండి. మంచి navy blue and red combination. So ఈ విధంగా ఉంటుంది లెహెంగా అయితే, navy blue and red combination. So మీకు ఇది త్రీ పీస్ సెట్ అండి, సెమీ స్టిచ్ వస్తుంది. లెహెంగా అయితే మీకు ఈ విధంగా ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటుంది చూడండి. సైడ్కి స్టిచ్ చేసుకోవాలి డెఫినెట్గా. లెహెంగా మొత్తం స్టిచ్ అయితే స్టిచ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ అయితే మీరు డెఫినెట్గా స్టిచ్ చేసుకోవాలి. సెమీ స్టిచ్డ్, ఓన్లీ లెహెంగా ఒకటే స్టిచ్ అయ్యి వస్తుంది అనమాట. విత్ దుపట్టా, దుపట్టా కంప్లీట్గా స్టిచ్చింగ్తోని ఓవర్లాక్తో మొత్తం కంప్లీట్గా వచ్చేస్తుంది. దుపట్టా అనేది త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు నావీ బ్లూ అండి, రాయల్ బ్లూ అయితే కాదు, నావీ బ్లూనే వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్ అనమాట. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ప్రైజెస్ వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, green and red combination, bottle green and red combination అనమాట. సో చాలా ఫేమస్ కలర్, ఫుల్ ఫాస్ట్గా మూవ్ అయ్యే కలర్స్ అండి. ఓన్లీ త్రీ కలర్స్ అవే మీకోసం తీసుకురావడం జరిగింది. సో ఫాస్ట్ మూవ్ అయ్యే కలర్స్ ఇవి వచ్చేసి.
సో బాగా ట్రెండింగ్లో నడుస్తుంది లెహెంగా అనేది. అండ్ మీకు ఆఫర్ సేల్లో వస్తుంది కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో విత్ దుపట్టా అండి, విత్ దుపట్టాతో పేరప్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో సీజన్ ఉంది అండ్ మ్యారేజ్ సీజన్ అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. డోలా సిల్క్. అండ్ దుపట్టా చూద్దాము ఒకసారి. దుపట్టా చూడండి. సో దుపట్టా అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో దుపట్టా అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి bottle green and red combination. So next lehenga అండి, red and green combination. So ఇది కూడా వచ్చేసి three piece set, red and green కాంబినేషన్లో ఉంటుంది. సో త్రీ కలర్స్ కూడా వెరీ ఫేమస్ కలర్స్ అండి. సో విత్ దుపట్టాతో పేరప్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. విత్ దుప దుపట్టాతో పేరప్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుందండి. Three piece set semi stitched అనమాట. సో ఇది వచ్చేసి దుపట్టా, లెహంగా వచ్చేసి ఫుల్లీ స్టిచ్డ్ ఉంటుంది. సైడ్కి మాత్రం జాయిన్ చేసుకోవాలి లెహంగా. బ్లౌజ్ వచ్చేసి unstitched. So all sizes available అండి. M to double X L sizes అనేవి అవైలబుల్గా ఉంటాయి. దుపట్టా చూద్దాము. దుపట్టా చూసి సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చే నెక్స్ట్ లెహంగా అండి, ever green combination, green with pink combination అనమాట. Parrot green with pink combination. So చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఏ కలర్ ఆ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. సో మంచి స్టాక్ అండి. ఇప్పుడు అన్ని మ్యారేజెస్ సీజన్, అన్ని సీజన్ అనమాట. సో లెహెంగా అనేది ఎప్పుడైనా ఏ అకేషన్ కన్నా యూజ్ అయిపోతుంది. సో మంచి కాస్ట్లో వచ్చాయి కాబట్టి మనం కూడా ఆఫర్ సేల్లో ఇస్తున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. Green with pink combination. So next colour అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి mustard yellow, yellow with green అండి. సో చాలా మంచి కాంబినేషన్ అనమాట. Yellow with green dola silk lehengas with dupattas. మనకు వచ్చేసి విత్ దుపట్టాస్ ఈ విధంగా ఉంటుంది. మంచి ఇది వచ్చేసి బ్లౌజ్ సెమీ స్టిచ్డ్ అండి, లెహెంగా స్టిచ్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచి colour combination. Yellow with green combination అనేది చాలా బాగుంటుందండి. ఎల్లో విత్ మెరూన్ రేర్గా నార్మల్గా వస్తూనే ఉంటుంది, బట్ ఎల్లో విత్ గ్రీన్ అనేది రేర్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్ అనమాట. అండ్ వేసుకున్నా సరే మంచి లుక్ వస్తుందండి. దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి long dupatta, three piece set. Next అండి పర్పుల్ అండి, purple colour. So purple with dark magenta pink combination అనమాట. కంప్లీట్ రెడ్ కూడా కాదు, మెజెంటా పింకే, పింక్ షేడే వస్తుంది. So purple with pink combination.
సో ఈ విధంగా ఉంటుంది కలర్ అయితే. సో అన్ని కలర్స్ బాగున్నాయండి. దుపట్టా చేద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, long dupatta. So next colour అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వైన్ అండి, మరూన్ అయితే కాదు, అసలు మరూన్ కాదు, వైన్ కలర్, డార్క్ వైన్ వస్తుంది. మెరూన్ షేడ్ లాగా మీకు ఏమైనా కనిపిస్తుందేమో. Dark wine with green combination, చాలా అంటే చాలా బాగుంది. Dark wine with bottle green combination, green కూడా చాలా డార్క్గా ఉంది, బాటిల్ గ్రీన్ అండి. Wine with bottle green combination. So wine అనేది కొంచెం ఫోన్లో మెరూన్ షేడ్ పడుతుంది, బట్ డార్క్ వైన్, అది dark wine with maroon combination అనమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ బో green dupatta, dark green dupatta. Okay, ఇప్పుడు కలర్ చూడండి, ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది వైన్ కలర్ లాగా. సో వైన్ అనమాట, ఈ విధంగా ఉంటుంది మనకి dark wine with green combination. So next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫుల్లీ కస్టమైజ్డ్ అనమాట. ఫుల్లీ కస్టమైజ్డ్, మన దగ్గర కస్టమైజేషన్ జరిగిన లెహెంగా కలెక్షన్. సో ఇది వచ్చేసి లెహెంగా అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది కదా ఈ డిజైన్ అనేది. సో కౌ డిజైన్ అనమాట. సో ఈ విధంగా కౌ డిజైన్ అనమాట. And with blouse fully customization అండి. సో మన దగ్గర కస్టమైజేషన్ జరిగినవి. మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇది వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్లో చేసాము. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి విత్ హ్యాండ్స్ కూడా అండి. హ్యాండ్స్ అనేవి మనం ఇన్నర్లో ఇచ్చాము, హ్యాండ్స్ కూడా అవైలబుల్. యూ షేప్, బ్యాక్ వచ్చి పాట్ నెక్ ఉంటుంది. సో విత్ హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి మీకు దుపట్టా అండి. సో త్రీ పీస్ సెట్, కంప్లీట్గా త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్లో ఉంటుంది. టూ అండ్ హాఫ్ మీటర్స్లో ఇది దుపట్టా. దుపట్టా మీద కూడా డిజైన్ చూసారా, ట్రెడిషనల్ అవుట్ఫిట్, కంప్లీట్ ట్రెడిషనల్గా ఉంది. అండ్ చినాన్ ఫ్యాబ్రిక్, దుపట్టా కూడా చినాన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మీకు ఇది నావీ బ్లూ అండి, డార్క్ నావీ బ్లూ, బ్లాక్ షేడ్లో కనిపిస్తుంది కదా ఆ నావీ బ్లూ, బ్లాక్ కాదు డార్క్ నావీ బ్లూ. కంప్లీట్ మనకి బ్లాక్ షేడ్లో లాగా కనిపిస్తున్న నావీ బ్లూ ఉంటుంది కదా అదనమాట. Dark navy blue with pink combination, three piece fully customization అనమాట. రెడీమేడ్ సెక్షన్ కాదు, మన దగ్గర కస్టమైజేషన్ చేసినవి, చినాన్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ కలర్ అండి పర్పుల్ కలర్ అనమాట. సో పర్పుల్ కలర్ మీద కూడా కలర్ కాంబినేషన్, కలర్ అనేది చాలా బాగా హైలైట్గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ అండి, సేమ్ ప్యాటర్న్. ఇది బ్లౌజ్. గేరా అనేది మనకి కింద మనం ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నామండి. నార్మల్గా త్రీ అండ్ హాఫ్ తీసుకుంటారు కదా ఈ గేరా అనేది, నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకొని ఎక్కువ తీసుకొని చేయడం జరిగింది చినాన్ ఫ్యాబ్రిక్లో.
అండ్ దీనికి వచ్చేసి ఇది దుపట్టా, సేమ్ దుపట్టా అండి. పింక్ వచ్చేసి అన్నిటికీ కామన్ పింక్ అనమాట. సో పింక్ లోటస్ కదా, సో కాంబినేషన్ అనేది సేమ్ పింక్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. Two and half metres dupatta, four and half metres lehenga Gera, one metre blouse. Complete three piece fully customized అండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, బ్లూ కాదు, పర్పుల్ కలర్. బ్లూ లాగా మీకు ఏమైనా కనిపిస్తుందేమో, రాయల్ బ్లూ లాగా, పర్పుల్ షేడ్, పర్పుల్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐస్ బ్లూ లెహెంగా అండి. చాలా అంటే చాలా బాగుంది, మంచి colour combination, ice blue, ice blue with pink combination. బయట కూడా చాలా బాగా కనిపిస్తుందండి colour combination, ice blue with pink. మంచి చినాన్ ఫ్యాబ్రిక్. చినాన్ అనేది ఇట్లా మీకు షైనీ కూడా వస్తుందండి ఫ్యాబ్రిక్లో, మీకు ఇక్కడ మెరుస్తున్నట్టు కనిపిస్తుంది కదా. చినాన్ ఫ్యాబ్రిక్ అనేది జార్జెట్ కన్నా కాస్ట్ ఎక్కువ ఫ్యాబ్రిక్ అనమాట చినాన్ అనేది. అండ్ షైనీ కూడా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ అండి మొత్తం. సో ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ గేరాలో చేసిందనమాట, త్రీ అండ్ హాఫ్ కాదు, ఎక్కువ తీసుకొని చేసాము. సో మీరు మెజర్ చేసుకోవచ్చు కావాలి అంటే. ఇది వచ్చేసి దానికి దుపట్టా అండి, అన్నిటికీ same combination, pink combination. So ఇది వచ్చేసి dupatta, ice blue with pink combination. Blouse అండి, హ్యాండ్స్ ఒకటి జాయిన్ చేసుకోవాలి, విత్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేది లోపల ఇచ్చాము, విత్ హ్యాండ్స్ వస్తాయి. Three piece set complete fully customization.